ఒకసారి మీ జీవితాన్ని వెనక్కి చూసి ఒక చిన్న విషయాన్ని గుర్తు చేసుకోండి. ఎప్పుడో మీరు మీ హృదయం నిండా ఒక కోరికను గట్టిగా కోరుకున్నారు. ఆ కోరికను మీరు ఎవరికీ చెప్పకపోయినా అది నిశ్శబ్దంగా మీలో పెరుగుతూ వచ్చింది. కాలం గడిచింది, మీరు కూడా ఆ కోరికను మర్చిపోయారు. కాని కొన్ని నెలల తర్వాతో, కొన్ని సంవత్సరాల తర్వాతో అదే కోరిక నిజమైంది. ఆ రోజు మీరు ఆశ్చర్యపోయారు, ఇది నేను ఎప్పుడో కోరుకున్నదే కదా అని. ఇది కేవలం అదృష్టం వల్ల మాత్రమే జరిగిందా, లేక ఎక్కడో ఒక శక్తి మనకోసం బలంగా పనిచేసిందా? నిజమేమిటంటే మీరు మనసులో దాచుకున్న ఆలోచనే విశ్వాన్ని మీవైపు తిప్పింది. అది కేవలం ఆలోచన మాత్రమే కాదు, మీరు సృష్టించిన ఒక శక్తి, మీ భవిష్యత్తు. అదే సంకల్పశక్తి. మీరు నిజంగా కోరుకున్నది మీరు సిద్ధమైనప్పుడు మీ ముందుకొస్తుంది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ సంకల్పశక్తికి అంత శక్తి ఎక్కడిది? ఒక ఆలోచన ఎలా భవిష్యత్తుగా మారుతుంది? మనం తలచుకున్నదానికి విశ్వం ఎందుకు స్పందిస్తుంది? ఈ రహస్యం ఎప్పుడు మొదలైంది, ఎక్కడ మొదలైంది అని ఈ వీడియోలో మనం ఈ ప్రశ్నలకు స్పష్టమైన సమాధానాలు తెలుసుకోబోతున్నాము. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పక చెప్పండి. సంకల్పం అంటే కేవలం ఒక ఆలోచన మాత్రమే కాదు. ఎందుకంటే మనిషి మనసులో పుట్టే ప్రతి ఆలోచనకి ఒక శక్తి, ఒక రూపముంటుంది. మన కళ్లతో చూడలేమని దాన్ని లేనట్టుగా భావించకూడదు. ఎలా అయితే రేడియో తరంగాలు మన కళ్లకు కనిపించకపోయినా అవి గాలిలో ప్రయాణించి ఎక్కడో ఒక యంత్రం ద్వారా వినిపిస్తున్నాయి కదా, అదేవిధంగా మన ఆలోచనలు కూడా సున్నితమైన తరంగాల్లా విశ్వంలోకి వెళ్లి ప్రతిధ్వనిస్తాయి. మనం గట్టిగా తలచుకున్న ఆలోచన విశ్వంలో ప్రతిస్పందన కలిగించి తిరిగి మన జీవితంలోకి ఫలితంగా ప్రత్యక్షమవుతుంది. ఇదే సంకల్పశక్తి యొక్క మొదటి రహస్యం. సాధారణంగా మనం అనుకుంటాము, ఒక చిన్న ఆలోచన ఎలా అంత పెద్ద ఫలితాన్ని ఇస్తుంది అని. కాని నిజమేమిటంటే, ఆలోచన అనేది కేవలం మనసులో తలచిన మాట కాదు. అది ఒక శక్తి, ఒక సంకేతం. మీరు గమనించి ఉండొచ్చు, మీరు ఎక్కువగా ఏదైనా విషయాన్ని ఆలోచిస్తే ఆ దారిలోనే సంఘటనలు జరుగుతున్నట్టుగా, మీరు ఆలోచించిన విషయమే చుట్టూ ఎక్కువగా కనిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది మీ ఆలోచన యొక్క వైబ్రేషన్ అనే శక్తి పనిచేస్తున్నదని గుర్తు. మనం ఆలోచనలతో సృష్టించే ఆ తరంగాలే విశ్వాన్ని మన వైపు ఆకర్షిస్తాయి. ఎందుకంటే ప్రపంచంలోని ప్రతి వస్తువు, ప్రతి సంఘటన తరంగాల రూపంలో ఉంటుంది. మీరు బలంగా తలచుకున్నది ఆ తరంగాలకు బలాన్ని ఇస్తుంది. అది విశ్వంలో వ్యాపించి మీకు అనుకూలమైన పరిస్థితులను సృష్టిస్తుంది. అందుకే శాస్త్రాలు చెబుతున్నాయి, యద్భావం తద్భవతి అని. అంటే మీరు ఎలా భావిస్తే అలాంటి జీవితం మీకు కలుగుతుంది. ఇక్కడ ఒక విషయం చాలా ముఖ్యం. మీరు కోరుకున్నది ఎప్పుడు వెంటనే జరగకపోవచ్చు. ఎందుకంటే విశ్వం ఎప్పుడూ మీకు సరైన సమయాన్నే ఇస్తుంది.
మీరు సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే అది మీ ముందుకు వస్తుంది. ఇది కొందరికి అదృష్టంలా అనిపించొచ్చు. కాని నిజానికి అది అదృష్టం కాదు. మీరు చేసిన సంకల్పం, మీరు పెట్టిన ఆలోచన, మీరు చేసిన కృషి కలిసి మీకు తిరిగి ఇచ్చిన ఫలితం. ఒక ఉదాహరణ చూద్దాం. ఒక చిన్న బాలుడు తనలో ఒక కోరిక పెట్టుకున్నాడు, నేను గొప్ప గాయకుడవుతాను అని. మొదట్లో అతన్ని ఎవరూ పట్టించుకోలేదు. కాని ఆ బాలుడు తన ఆలోచనను గట్టిగా పట్టుకున్నాడు. కాలం గడిచింది, చిన్న చిన్న అవకాశాలు వచ్చాయి. ఆ బలమైన సంకల్పం అతని కృషిని పెంచింది, పరిస్థితులను తనవైపు తిప్పింది. కొన్ని సంవత్సరాల తరువాత అతను నిజంగానే గొప్ప గాయకుడయ్యాడు. ఇది కేవలం ఒక వ్యక్తి కథ మాత్రమే కాదు, ప్రతి మనిషి జీవితంలో జరిగే ఒక శక్తి రహస్యం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన ఒక సత్యం కూడా ఇదే, దృఢ సంకల్పంతో చేసిన కర్మ ఎప్పటికీ వృథా కాదు అని. ఎందుకంటే సంకల్పం మన మనసులో మాత్రమే ఆగపోదు, అది విశ్వాన్నే కదిలిస్తుంది. ఎందుకంటే ఈ విశ్వం ఒక చైతన్య సముద్రంలా ఉంది. మనలోంచి బయలుదేరిన ప్రతి దృఢ సంకల్పం ఆ సముద్రంలో ఒక అలలా వ్యాపిస్తుంది. ఆ అల తిరిగి మనకు కావలసిన అవకాశాలను, సరైన పరిస్థితులను, సరైన మనుషులను తీసుకువస్తుంది. ఒక విద్యార్థి ఐఏఎస్ అవ్వాలని సంకల్పిస్తే మొదట్లో అతని వద్ద డబ్బు ఉండకపోవచ్చు, సౌకర్యాలు లేకపోవచ్చు. కాని ఆ సంకల్పమే విశ్వానికి పంపిన ఒక శక్తివంతమైన సంకేతం. ఆ సంకేతం అతని జీవితంలో కొత్త మార్గాలను తెరుస్తుంది. సరైన గురువులను పరిచయం చేస్తుంది, సరైన పుస్తకాలను అందిస్తుంది, సహాయం చేసే వ్యక్తులను తన దారిలో నడిపిస్తుంది. అంతకంటే ముఖ్యంగా అతని మనసులో అచంచల నిశ్చయాన్ని నింపుతుంది. ఇదే కారణంగా సంకల్పం పెట్టడం మాత్రమే కాదు, దానిమీద నమ్మకం కూడా అత్యవసరం. ఒక రైతు విత్తనం వేసి మధ్యలో తీసేస్తే మొక్క ఎలా పుడుతుంది? అదే విధంగా మనం సంకల్పాన్ని మధ్యలో వదిలేస్తే ఫలం ఎప్పటికీ రాదు. కాని దృఢంగా పట్టుకున్న సంకల్పం ఎంతకాలం పట్టినా చివరికి ఫలితాన్ని తప్పక ఇస్తుంది. ఇలాంటి శక్తివంతమైన ఉదాహరణలు మన చుట్టూ చాలా ఉన్నాయి. MS ధోనీ చిన్న ఉద్యోగం చేస్తూ భారత్ క్రికెట్ని గర్వంగా నిలబెట్టాలని సంకల్పించాడు. ఆ సంకల్పమే అతన్ని కెప్టెన్ కూల్గా తీర్చింది. అబ్దుల్ కలాం పేదరికంలో పుట్టి భారత్ని ఆకాశంలో నిలబెట్టాలి అన్న సంకల్పంతో పనిచేసి మిసైల్ మ్యాన్గా ఎదిగారు. ఎలాన్ మస్క్ కూడా భవిష్యత్తుని ఇప్పుడే సాకారం చేయాలి అన్న సంకల్పంతో అసాధ్యమైన ప్రాజెక్టులను కూడా సాధ్యం చేశారు. వీటితో స్పష్టమవుతుంది మన అందరిలోనూ అదే శక్తి ఉంది అని. కాని ఆ శక్తిని మేల్కొలపడానికి కోరిక మాత్రమే సరిపోదు. మన మాటల్లో స్పష్టత ఉండాలి, మన ఊహల్లో గమ్యం కనిపించాలి, మన చర్యల్లో శ్రద్ధ ఉండాలి. మీరు ఏదైనా నిజంగా కోరుకుంటే మీరు దాన్ని ఇప్పుడే పొందినట్టు జీవించాలి. ఆరోగ్యవంతుడు కావాలనుకుంటే ఆరోగ్యవంతుడిలా ప్రవర్తించండి. గొప్ప వ్యక్తిగా ఎదగాలనుకుంటే ఆ గంభీరతలో జీవించండి. తంత్రశాస్త్రం చెబుతున్నది కూడా ఇదే, సంకల్పాన్ని ఒక బీజం అని అంటారు.
ఆ బీజం పెరగడానికి మూడు శక్తులు అవసరం. ఒకటి శబ్దం, మీరు చెప్పే మాటల్లో స్పష్టత, దృఢత ఉండాలి. రెండు శ్వాస, ఆ సంకల్పం మీ హృదయంలోనూ ఊపిరిలోనూ ఉండాలి. మూడు దృష్టి, మీరు కోరుకున్న ఫలితాన్ని స్పష్టంగా ఊహించాలి, అనుభవించాలి. ఈ మూడు శక్తులు కలిసినప్పుడు సంకల్పం వాస్తవం అవుతుంది. గట్టి సంకల్పం, నిజమైన కృషి, అచంచల విశ్వాసం కలిసినప్పుడు కలలు వాస్తవం అవుతాయి. అందుకే ప్రతిరోజూ మన మనసులో ఏ సంకల్పం పెడుతున్నామో గమనించాలి. నేను బలహీనుణ్ణి అని అనుకుంటే బలహీనతలే వస్తాయి. నేను విజేతనే అని దృఢంగా సంకల్పిస్తే విజయానికి సహకరించే శక్తులే మన వైపు వస్తాయి. దృఢ సంకల్పం పెట్టుకున్న మనిషిని ఎవరూ ఆపలేరు. విశ్వమే అతనికోసం పనిచేయడం మొదలుపెడుతుంది. ఎందుకంటే మనిషి జీవితం అనేది విశ్వంతో చేసే ఒక నిరంతర సంభాషణ. మనము సంకల్పం పెడితే విశ్వం వింటుంది. మనము కృషి చేస్తే విశ్వం సహకరిస్తుంది. మనము నమ్మితే విశ్వం ఆ సంకల్పాన్ని నిజం చేస్తుంది. మీరు నిజంగా కోరుకున్నది మీరు సిద్ధమైనప్పుడు తప్పక నిజమవుతుంది. కాబట్టి మీ కలలపై నమ్మకం పెట్టుకోండి, మీమీద నమ్మకం పెట్టుకోండి. ఒకరోజు ఆ విశ్వమే మీ జీవితాన్ని అద్భుతంగా మార్చేస్తుంది. ఇదే సంకల్పశక్తి యొక్క అసలైన రహస్యం. ఇలాంటి ఆధ్యాత్మిక, స్ఫూర్తిదాయక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్తే.